హాయ్ అందరికీ, welcome back to our channel. ఇంకా ఈరోజు అయితే మీకు ఒక హెల్తీ రెసిపీ అయితే చూపించబోతున్నాను ఫ్రెండ్స్. ఆరోగ్యానికి ఎంతో మేలు చేసే, పిల్లలు పెద్దవాళ్ళకి అందరికీ కూడా ఎంతో ఉపయోగపడే అవిసె గింజలతో లడ్డూలు అయితే చూపించబోతున్నాను. flaxe సీడ్స్ అంటారు కదా, అవన్నమాట. ఇంకా ఇప్పుడైతే ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. చూడండి, ఇవైతే flax seeds friends. కావాల్సినటివైతే flax seeds, అలాగే పల్లీలు నేను ముందే వేయించి పెట్టుకున్నాను. ఇంకా బెల్లము, నెయ్యి, ఇంకా కావాలంటే వీటిలోకి డ్రై ఫ్రూట్స్ కూడా వేసుకోవచ్చు, నేనైతే వేయలేదు. ఇంకా ఇవన్నమాట కావాల్సిన పదార్థాలు అయితే. ఇంక ఇప్పుడు flax సీడ్స్ని ఫస్ట్ అయితే వేయించుకుందాం ప్యాన్లో తీసుకొని. మనకి flax సీడ్స్ అనేటివి పైన ఉంటుంది కదా పొట్టు, ఆ పొట్టుతో పాటు తినేయాలన్నమాట. అలా తినటం వల్లనే మనకి వాటిలో ఉండే ప్రోటీన్స్ అవన్నీ మనకి అందుతాయి. ఒమేగా 3 ఫ్యాటీ యాసిడ్స్ అన్నీ ఉంటాయి అన్నమాట ఇందులో. ఇప్పుడైతే అవిసె గింజల్ని వేయిస్తున్నాను, దోరగా వేయించుకోవాలి. ఇవైతే బాగా మంచి స్మెల్ వస్తున్నాయి అన్నమాట వేయిస్తుంటే. ఇంకా వేయించిన తర్వాత ఇప్పుడైతే మిక్సీ జార్లోకి తీసుకుందాం అవిసె గింజలు, అలాగే పల్లీలు. అంటే అవిసె గింజల క్వాంటిటీ ఎక్కువ, పల్లీల క్వాంటిటీ తక్కువ అనమాట. ఇంకా బెల్లము మనకి టేస్ట్కి సరిపడా బెల్లము వేసుకున్న తర్వాత మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ పట్టుకున్న తర్వాత ఇంకొక గిన్నెలోకి తీసుకొని నెయ్యి వేసుకొని కలుపుకొని ఉండలుగా చుట్టుకోవడమే. ఇంకా ఇందులో కావాలంటే మనం డ్రై ఫ్రూట్స్ వేసుకోవచ్చు. చాలా అంటే చాలా బాగున్నాయి ఫ్రెండ్స్, టేస్ట్ అయితే చాలా చాలా బాగున్నాయి అన్నమాట. ఇంకా హెల్తీ అండ్ టేస్టీ కదా, మీరు కూడా ట్రై చేయండి నచ్చిన వాళ్ళు. అలాగే మనకి ఇవి అవిసె గింజలు డైరెక్ట్గా ఓన్లీ ఉత్తవి తినేసేయలేం కదా, అందుకని ఇలా చేసుకోవచ్చు అనమాట. ప్లెయిన్గా అయినా తినొచ్చు, కాకపోతే ఇవి బెల్లము పల్లీలు ఇంకా మనకి హెల్త్ కూడా చాలా మంచిది కదా, వీటిలో మిక్స్ చేసుకొని తింటే బాగుంటుంది అనేసి నేను ఇలా చేశాను. ఇంకా తర్వాత ఇవైతే మిక్స్డ్ డ్రై ఫ్రూట్స్ అనమాట. ఇంకా ఇవి కూడా మనకి హెల్త్కి ఎంతో మంచిదంట. చాలా రకాలన్నీ whole dry fruits, mixed dry fruits అనమాట. ఇది కూడా పౌడర్ పట్టుకొని రోజు పాలల్లో తీసుకుంటే హెల్త్కి చాలా మంచిది అనేసి తెచ్చారు మా వారైతే. ఇంక ఇది ఫ్రెండ్స్ ప్రాసెస్ అయితే. నచ్చిన వాళ్ళు లైక్ చేయండి, అలాగే కొత్త వాళ్ళైతే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి ఇంకా మోర్ రెసిపీస్ కోసం. Bye bye, thanks for watching. Like చేయండి గైస్.